Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్ల వివరాలు ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. కొందరు వ్యాపారస్తులు నమ్మించి గొంతు కోసే రకం ఉంటారు. కొందరు వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఎద్దులను కొని మొదట్లో తొందర తొందర డబ్బులు ఇస్తుంటారు. చివరకు వద్దులే నీతో డబ్బులు ఎక్కడ పోతాయి అన్న విధంగా చేస్తుంటారు. ముందుంది ముసల పండుగ అన్నట్టు పది ఇరవై జతలు కొని చివరకు చేతులు ఎత్తేస్తారు. ఇలాంటి సందర్భం మీకు కూడా జరిగి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి గత వారం కన్నా ఈ వారం మార్కెట్కి అయితే సరుకు కొంచెం యావరేజ్గా ఎక్కువనే రావడం జరిగింది. మొత్తానికి రేట్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడిల వ్యాపారం అయితే రసబద్ధంగా నడుస్తుంది.
నీకేమైనా మెంటలా దాంట్లో ఎద్దులు అమ్మేటి కావంటే ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు?
అమ్మేటి కాబట్టి అమ్మేట కానీ లే, అమ్మకుంటే అమ్మకపోతే అగ్గ దొరికినందుకు మాకు దావత్ ఇవ్వండి.
అంటే దావతేనికి ఏమో ఏమో దావతి అయితే పుణ్యానికి
లక్ష పది లోపల రావంట. లక్ష మూడు వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అడుగుతున్నారు. మరి మొత్తానికి ఇక్కడ మార్కెట్లోనే వీళ్ళు వ్యాపారస్తులు కొన్నారు. తొంభై వేలకు కొన్నారు, నైంటీ థౌజండ్ కొన్నారు. ఇప్పుడు లక్ష మూడు వేలు అడుగుతుంటే ఇస్తలేరు. అంటే పదమూడు వేలు లాభం అడిగితే ఇస్తలేరు. వీళ్ళు వచ్చేసి లక్ష పదివేలు అంటున్నారు. భారీగానే ఉంది ఈ జత కాడ.
ఆడ ఆవు మనకి ఎవరికైనా రైతు ఆయన లసికారకి బాగా తీసుకున్నాం కానీ ఏమన్నా ఇట్లా అనే వరకు అర్థం అనే వరకు
ఇక్కడ తిరిగి పైన పది పైనే అంటున్నాడు.
అన్నా పది పైన ఎంత అంటే ఊరికే పన్నెండు వేలే చెప్పిండు ఊరికే ఎవరికైనా
నేను అడిగితే నువ్వేమన్నా ఇల్లాగా నువ్వు తొంభై వేలు అడగ నేను ఉంచుకుంటా అంటే నువ్వు తొంభై వేలు వద్దా నువ్వు నన్ను వెనక నువ్వు మళ్ళీ నువ్వు
ఏం ఆటో దింపుకొస్తే మనం దాన్నే
జరిగింది
రావంట రావు. మూడు వేలు పట్టుకుంటా. పది పైన అయితే నువ్వెంతైనా రావు, ఐదుకు రావు. రావు. ఆ పట్టుకో.
చూసుకో, అది కూడా చూసుకుంటే మంచిదే.
దానికి అక్కర్లేదు ఇక్కడ చూసుకో. ఇదే నా ఉపయోగం నాకు చూసుకో.
దానికి చాలామంది పోటీ పడుతున్నారు.
ఎవరన్నారు? అన్న ఏమనలే, నేనే అన్న ఐదు వేలు అన్న. ఎట్లా పది లోపల చెప్పు బేరం, పది పైన అయితే కాదు, లోపల చెప్పు, లోపల చెప్పు. లేదన్న పది పైన లేదు,
మనకు కూడా కరెక్టే కానీ కాదు కదా.
లోపల చెప్పు, పది లోపల
పద్నాలుగు వేలు పట్టుకుంటా, లక్ష పద్నాలుగు
అంటేనే ఉండవు. పది
పైన ఎంత అడుగుతావు బేరం? లోపల ఎనిమిది వినబండి అబ్బా, ఎనిమిది వినబండి
పైన లేదన్నా, మేము పది రూపాయల కూలీలము. ఏ కాదన్నా, నువ్వు ఏదో నువ్వు కాదు,
రావులే.
ఏడకంటే అడుకోతుంది ఇచ్చే అక్కడ దామంచి నేను చూస్తా అక్కడ పది.
ఏమున్నది పట్ట అక్కడ పట్టు. నువ్వు ఎనిమిది వేలకు మధ్యలో చెప్పిండు, ఆ మంచి చెప్పిండు, ఇటు ఆ మంచి చెప్పిండు నువ్వు ఎనిమిది వేలకు. పట్టు
లక్ష పదమూడు వేలు అయితే ఇస్తానా?
వ్యాపారము లేదు, ఎనిమిది వేలు ఆ మధ్యలో చెప్పిండు, ఆ మంచి ఇటు నువ్వు ఇరుసు.
లోపల అది పైన అయితే ఇస్తా, పది పైన అయితే ఇస్తా.
ఆ మంచి అన్నాడు, పది లోపల ఎనిమిది వేలు అన్నాడు.
మొత్తానికి అన్న అన్న లక్ష పదమూడు వేలు అంటున్నాడు. వాళ్ళు వచ్చేసి లక్ష ఎనిమిది వేలు అయితే ఒకరు వచ్చేసి లక్ష తొమ్మిది వేలు అన్నారు. దానికైతే నాలుగు ఐదు వేలు డిఫరెంట్ ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి చెప్పండి నెంబర్ తొమ్మిది ఏడు సున్నా ఐదు ఒకటి ఎనిమిది రెండు మూడు ఐదు ఒకటి.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఒకటి ఎనిమిది రెండు మూడు ఐదు ఒకటి.
Okay okay.
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
నాలుగు వందల ఉంది, రెండు వందల.
రెండు వాళ్ళు, నాలుగు వాళ్ళు. ఎక్కడన్నా మనది?
పాన్గల్ మండలం.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Nine zero one zero six two zero five nine seven.
Nine zero one zero six two zero five nine seven. తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి వ్యాపారస్తులు బాలరెడ్డి గారు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మొత్తానికి ఈ వారం మూడు జతలతో పాటు ఒక సింగిల్ ఉంది. మరి ఏం చెప్తున్నావు అన్న రేట్లు? ఈ జత ఏం చెప్తున్నావు?
ఇవి తొంభై చెప్పిన.
తొంభై వేలు, నైంటీ థౌసండ్ చెప్తున్నారు. ఏమన్నా అడిగిరా మార్కెట్లో?
అడుగుతున్నారు, డెబ్బై ఆరు డెబ్బై ఏడు అడుగుతున్నారు.
అవులే అవులే
ఎనభై ఇటు అటు అయితే ఇడవాలని ఉండరు.
అవులే అవులే. మొత్తానికి కడలు సదరలే, ఇంకా అన్నీ అయితే వేసినాయి మొత్తానికి.
పనులు వేసిన
ఈ జత ఏం చెప్తున్నావు?
ఈ జత ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు.
ఆర్ఆర్ ఆర్ఆర్ వంటలు ఉన్నాయి.
రెండు ఆర్ఆర్ వన్లో ఉన్నాయి. ఏంది పొల్యూషన్ ఏంది దీనిలో?
ఇవి ఎనభై ఐదు చెప్పిన, డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
ఓకే ఓకే. చెప్పిన రేట్లు ఏమి ఫిక్స్ కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుంది. మరి ఈ సింగిల్ ఉంది, ఇది ఎటు సైడ్ పోతుంది?
అది రైట్కి పోతుంది.
రైట్కి పోతుంది.
అటు సింగల్. ఈ రెండు దూళ్ళు.
ఇవి ఏం చెప్తున్నావు?
ఇవి డెబ్బై చెప్పిన.
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు.
అయితే అరవై పైన అయితే ఏమన్నా ఇవ్వాలి అని చూస్తున్నాను.
అవులే అవులే. ఒకసారి నెంబర్ చెప్పు నీది.
రెండు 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 మాటలు ఉన్నాయి ఇవి.
రెండు వన్లో ఉన్నాయి. నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. మొత్తానికి మూడు జతలతో పాటు ఒక సింగిల్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వీరికైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వచ్చేసి గిరిజాతి పెద్ద సైజులో ఉన్నటువంటి గీతలు. మరి మార్కెట్లో అయితే సేలింగ్ అయితే అయిపోయినాయి. ఈ మూడు మరియు ఇది ఫామ్లో ఉన్నట్టున్నాయి, బాడీ బిల్డర్ లాగా ఉన్నాయి. జత వచ్చేసి బేరం మళ్ళీ స్టార్ట్ అయింది. మరి ఎంత కోతయో చూడాలా మరి. పోటీ బేరం.
ఆనాడు ఉంటే కాదు, నేను చెప్పలే ఓన్ కాదన్నా ఇలాడు మేము చెప్పే
ఈ రెండు తూర్పు జాతి గిత్తలు ఏం చెప్తున్నా?
లక్ష ఇరవై వేలు చెప్పిన.
లక్ష ఇరవై వేలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు. ఎడికి రావచ్చు?
ఒకటి పది అట్లా వస్తే ఇద్దాం అనుకున్నా.
ఈడ మార్కెట్లో ఎట్లా అడుగుతున్నారు?
ఇక్కడ తొంభై ఐదు వరకు అడుగుతున్నారు.
తొంభై ఐదు వరకు అడుగుతున్నారు. రెండు రెండు వాళ్ళలోనే
రెండు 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 ఇట్లా ఒక సైడే పోతాయి బండి కానీ గిడంగా.
రెండు ఒక సైడ్ పోతాయి. చెప్పు నెంబర్ చెప్పు.
Nine zero three zero four three two double six three.
Nine zero three zero four three two double six three. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అట్లా పోతాయి కదా.
ఎట్లా ఉన్నా అట్లా పోతాయి.
ఎక్కడన్నా మనది అడ్రస్ చెప్పు.
గద్వాల జిల్లా మల్దకల్ మండలం.
Okay okay. జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. లక్ష పద్దెనిమిది వేలకు తక్కువ అంట. వన్ ల్యాక్ ఎయిటీన్ థౌజండ్ అంట. లక్ష పద్నాలుగు వేలు అంటున్నాడు. నాలుగు వేలు డిఫరెంట్ ఉన్నాయి. మంచి హెవీ సైజు. ఎవరు మనది? మక్తల్ మండలం. వ్యాపారమా రైతా?
వద్దు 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 వద్దు. పద్దెనిమిది వేలకైతే పట్టుకుంటా నేను, కుల్ల చెప్తున్నా.
పెద్ద మనిషి అడుగుతున్నాడు.
ఎందుకనట్లు
నేను ఇయ్యనన్నా. ఇంత అవ్వనా ఈనాడే నా సొమ్ముంది ఆడతా నేను, సొమ్ము సొమ్ముంది ఆడతా.
ఇప్పుడు వాళ్ళు ఎందుకంటే మన చేతికి
లే లేదు
ఎంత ఎంత ఎంత?
ఇయ్యను ఇయ్యను పట్టు పట్టు. ఏ వద్దు, ఇయ్యను పట్టు. ఇయ్యను ఇయ్యను ఇయ్యను.
లక్ష పదహారు వన్ ల్యాక్ సిక్స్టీన్ థౌజండ్, లక్ష పదహారు వేలు అంటున్నారు. మొత్తానికి రెండు వేలు అయితే డిఫరెంట్ ఉంది. కొన్ని వేలు అయితే వద్దంటున్నారు. మధ్యలో వాళ్ళు రేట్ అయితే రెండు వేలు పెంచారు.
లేదు నాకు అక్కడ చాలా పావులు లేదు, పావులు లేదు, ఒక పావులు లేదు.
అవు మళ్ళా ఏం మళ్ళా తప్పటిదెత్తుమా?
అవునా తప్పడు తెచ్చుమా?
ఏ రైతు
రైట్ అడుగుతుంది కదా.
కాదు.
నారాయణ ఏమంటావు? నీ మాట ఇంకా తీసేస్తున్నా. పదహారు బుద్ధి పడితే ఏమని లేకుంటే లేదు పా.
అన్నాడు పదహారు వేలు అన్నాడు. చింతపండు ఇరవై వేలు పడతారు వాళ్ళు.
ఏమి
మళ్ళీ మళ్ళీ గడ్డ పట్టుకుని అడుక్కోని మేము.
ఇయ్యాలన్నా పద్దెనిమిది వేలకైతే ఇస్తా.
పెట్టుకోక తీసుకో. యాభై కన్నా కష్టం మళ్ళీ రెండు అయితే మళ్ళీ
మళ్ళీ చెప్పినా కదా, మాట ఇచ్చినాం అంతే, అయిపోయింది అది మనకి.
మస్తు మాట్లాడతాను సంతక. అవునా అంతేలే అన్న.
ఏ లేదు
రెండు వేలే నీకు నాకు ఆడ తేడా ఏముంది ఆడ?
ఏ సిల్కలకి
బయట పెడతాం.
నేను ఇయ్యను.
ఏ పాప పోపా అట్లా అట్లా పట్టనా పట్టి ఎట్లా అవుతుంది.
ఐదు కూడా ఎదురు పట్టి ఇలా అందరు కొన్నారు కదా, నిన్ను అర్థం చేసుకో.
పట్టిన పట్టు అడికే కావాలంటాడు మంచి పట్టు పట్టిండు ఆడికే. పద్దెనిమిది అంటారు, వీళ్ళు పదహారు అంటున్నారు, రెండు వేలు తేడా ఉంది మొత్తానికి.
ఏ పట్టు పట్టు.
ఏడు రెండు ఏడు.
నేను ఇయ్యను. పద్దెనిమిది వేలకైతే పట్టుకుంటా.
ఏ రారా
ఏ ఈనారు మరి లాదురుకో వస్తుంది
నాకు ఐదు వందలు నాకు కూలేదా మనకి? పట్టుకో ఒక ఐదు నూరు నాకు
గోట గోట
కాదు. లే వద్దు,
ఏ మళ్ళీ ఏ రెండు తక్కువ ఏడికే
అంటే లక్ష పద్దెనిమిది వేల కాదనా?
పదిహేడున్నర, పదిహేడున్నర,
తెలిసినాక ఎవడో తెంగేది లెక్క
పదిహేడున్నర.
ఏమిటిది? ఏ వద్దు.
పోలే మళ్ళీ అటు వెళ్ళాలి, పోలే ఆడ.
లక్ష పదిహేడున్నర చేయండి అంటే ఓకే అన్నారు. మొత్తానికి బయటకు పడుతున్నారు. One lakh seventeen thousand five hundred, లక్ష పదిహేడు వేల ఐదు వందలకైతే సేల్ అయిపోయింది. దానికి వ్యాపారం అయిపోయింది. మార్కెట్లో నుంచి బయటికి అయితే పట్టుకొస్తున్నారు. ఇది ఏమైనా సుడులు గిడులు చెక్ చేసుకొని సింగిల్ సింగిల్గా నడిపించుకొని చూసుకుందామని చూస్తున్నారు. నడిపించుకొని చూసుకుంటున్నారు.
పిల్లలువే
పెద్ద మనిషి అనుభవం మనిషి ఉన్నట్టున్నాడు. సింగిల్ నడిపించుకుంటే పొడుసుడు తనుడు అనేది తెలిసిపోతుంది అన్నట్టు నడిపించి చూసుకుంటున్నాడు.
ఏ అట్లా లేవులే, ఎద్దులు బాగుండే,
ఈడేం పోవే, ఈడ లాభం అంతా పోయి ఫేమస్. ఏం కదా నీకు పోగొట్టుకున్నావు కాడ పోగొట్టుకున్నావు కానీ ఈడ ఏమి కాదు,
నీకు నష్టం ఏం లేదు. నష్టం అయితే ఏం జరగదు అంతే. ఆహా,
ఏం లేదు లేదు లేదు.
అమ్ముకుంటాం ఎందుకంటే దెబ్బ తగులుతాయి.
పొడసకుండా ఉంటే చాలు, పోకుండా ఉన్నా ఏం కాదు.
నీవు ఆడపిల్లలు పట్టించుకోలే ఇప్పుడు.
పొడస కూడా చూడబ్బా.
అదే
ఎవరైనా అంటే ఆడపిల్లలు ఇప్పుడు పట్టి నువ్వు
దానికి రైతు ఏమంటాడంటే పొడసకుండా ఉంటే చాలు, పోకున్నా సరే అని అంటున్నాడు.
సెట్ అలవాటు లేదు, తన్నేటి అలవాటు లేదు, ఏమి లేదు.
నువ్వు ఆ పెద్ద మనిషి తోలి ఎద్దుల కాడికి ఒక్కరొకరు గురి. నిన్న ఇప్పుడు ఒకటి వింటావా? నేను ఒకటి నేను ఒక్కరి చెప్పేది, నేను చెప్పేది మాట నా మాట వినవా? ఎద్దు అరే ప్రేమ నీ ముప్పైలో పట్టుకున్నావు కదా, నేనేం చెప్తున్నా నీకు? ఎద్దులు నావి కదా, నీకు యథార్థం చెప్తున్నా. నీ దగ్గర పొడిచి అవుతాను చెప్తున్నా నేను. నీ మనిషి మళ్ళీ చెప్తున్నా, అర్థం చేసుకో.
వాళ్ళు
పెద్ద మామూలు.
చూసుకో కానీ నేను ఏమన్నా పొడుచుకో.
అల్లరి కావాలి, అల్లరి అంటే ఇదివరకే అల్లరి చేస్తుండే.
ఏమీ లేవు.
అట్లా కాదు, ఎందుకంటే మీరు మాము మా నాన్నల కంటే చేసినారు చూస్తే.
నువ్వు నా నంబర్ తీసుకోపో, రేపు గడం కట్టుకున్నాక ఫోన్ చేయాలి వచ్చి.
మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు నిలువనే ఉన్నాయి జన. ఇది రెండు వాళ్ళు, అది వచ్చేసి నాలుగు వాళ్ళు. మంచి హెవీ సైజు. ఇందు కొమ్ము ఎగిరిపోయింది.
చిన్నవాడనే.
త్రీ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నాడు, మూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నాడు. అన్న నెంబర్ చెప్పాను ఒకసారి.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. Single ఐడియానా single అయినా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మనకు నడిపించి చూపిస్తున్నారు. మంచి బిగ్ సైజు హెవీ సైజులో ఉన్నటువంటి కోడలు. ఒకటి వచ్చేసి రెండు పళ్ళు, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. Double nine six three five four eight double five three.
Six three five four eight double five three.